ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు మద్రాసులో ఉన్న కొన్ని జిల్లాలు తెల తెలంగాణ మాట్లాడేటప్పుడు తెలుగే కానీ తెలంగాణ చాలా మంది. ఇక్కడేమో నిజాం ప్రభుత్వం ఉండే, ఇవన్నీ ఉర్దూ మీడియం పాఠశాలలు ఉండే, తెలంగాణ తెలుగు మాట్లాడేవారు. దాంతో ఆంధ్రాలో ఉండే వాళ్ళందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్, మంచి చదువు వాళ్ళే మంత్రులు, మినిస్టర్లు. మన వాళ్ళు కూడా అవుతున్నారు కానీ మనకేం మాట్లాడేది తెలియదు. ఇవన్నీ గమనించి వీళ్ళతోటి ఉంటే మనకు అభివృద్ధి జరిగేటట్లేదు, మనం ఇంకా కొన్ని ఏళ్ళైనా ఇలాగే వెనుకబడిపోయే వాళ్ళం. మన దగ్గర చదువుకునే వాళ్ళు లేరు కదా, అంటే మన దగ్గర కూడా ఆంధ్రాలో ఉండే వాళ్ళు వచ్చి ఉద్యోగాలు. తెలంగాణ ఏర్పడి పది సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఏమీ అభివృద్ధి జరిగినట్టు అనిపిస్తుంది. పైన చాలా ఇరవై రెండు జిల్లాలు అభివృద్ధిలో ఉన్నటువంటివి, అంటే వెనుకబడిపోయి ఉన్నాం. వెనుకబడితే వెనుకేనోయ్ అన్నట్లు పోరాటాలు చేశారు. దానికోసం చెప్పి పిల్లలు, విద్యార్థులు, యూనివర్సిటీలో చదువుకునే పిల్లలు చనిపోయారు పోలీస్ కాల్పులు చేసుకొని వస్తే అప్పుడు మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మరి పార్లమెంట్లో వాళ్ళు మనం చెప్తే ఒప్పుకునే స్థితిలో లేరు వాళ్ళు. అందుకని చెప్పేసి తెలంగాణ కోసం అని చెప్పేసి మన దగ్గర ఉండేటువంటి వెనుకబడ్డ మనం ఇంకా అట్లనే ఉంది. మనకి తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడ్డదో తెలియదు.